కొడుతుండే పోతుంది అది.
అయితే ఇక్కడ కవర్ ఉంటుంది అన్న దీంట్లో లోపల కవర్ అనేది పోయింది అన్నట్టు ఇది.
అయితే వాళ్ళు ఇంకో ఆయన ఉన్న ఉన్న వాళ్ళ ఒక ఆయన కార్లకు లైట్లకు పోతున్నారు.
మామూలు మామూలు
చెప్పు. ఎవరు అరపిల్ల ఎవరు? వాడు కొడతాడు మంచిగా వాడు. వాడు కొడతాడు మంచిగా. నేను సూర్యాపేటలో ఇది లేదు పో, సర్వర్ లేదు. అందరు పోతారు, పోయి ఎడ పోతారు? లేదు వెయ్యి రూపాయలు వెయ్యానికి
అంటే ఫస్ట్ స్ప్రే కొట్టాలి, తర్వాత
ఈ పేస్ట్ పెట్టి కొంచెం రుద్దుకున్నాక మధ్యలో ఒకసారి కమలేషన్లో కొట్టుకుంటాం.
కలర్
ఇలా కొట్టుకొని మళ్ళీ ఒకసారి రుద్దుకున్నాను అనుకో పేస్ట్ పెట్టి నీట్గా అవుతుంది. ఈ ఇంటి వెనక ఒకసారి వాటర్ ఉంటుంది కన్నా బండి మొత్తం ఒకసారి వాటర్తో పైప్తో కొట్టుకో కొట్టుకొని కొట్టిపెట్టు నువ్వు బండికి
మొత్తం అక్కడక్కడ కొట్టి రుద్దుకుంటే
రుద్దుకొని తుడుచుకొని పెట్టు.
బాగుంటుంది.
బండి బండి నీట్గా ఉంటుంది.
ఎన్నిసార్లకు వస్తుంది అది?
బండి మొత్తానికి అన్న ఇది ఒక నీకు నాలుగు సార్లకు వస్తుంది బండి మొత్తానికి.
అన్ని మొత్తానికి
మనం కొట్టుకునే విధానం కూడా ఉంటుంది అన్న అలా.
నేను అస్సలు మాత్రం కొట్టద్దు.
తేడా.
నెలకు
ఇంకా కెమికల్ వచ్చిందిగా ఇట్లా గ్లాస్ పెట్టి ఇట్లా.
అదంతా ఫేక్ అన్న. ఇప్పుడు ఇట్లా పెట్టి ఇట్లా అనగానే అది కాదు, అది ముచ్చట. దానికి పెద్ద పెద్ద కథ ఉంటుంది. ఇంకోటి ఉంటుంది దీంట్లో, ఇంకోటి ఏముంటుంది అంటే లోపల ఇన్సైడ్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇది పోయేది కూడా ఉంటుంది క్రీము. అది ఎట్లా అంటే అది బ్యాటరీకి పెట్టాలి వైర్లు, అది లిక్విడ్ ఉంటుంది.
అదే అదే లిక్విడ్.
అది ఒక లైట్కి వచ్చేసి వాడు ఇరవై వందలు ఛార్జ్ చేస్తాడు దానికైతే. మిగతా వాడు కిట్టి వాడు చేసిపోతాడు, నీకు హోమ్ డెలివరీ చేసిపోతాడు.
అదే
ఒక లైట్కి ఇరవై వందలు అట్లా కాకుండా మనం వేసుకోవచ్చు అన్నట్టు ఇప్పుడు కూడా.
ఇప్పుడు మంచిగా లేదా? నీట్గా అయింది, సూపర్ అయింది, అయిపోయింది.
క్లీన్ అయింది. తులసి పైన ఇప్పుడు కొట్టినావు,
కూర్చుండు,
తుడిచింది తుడిచింది
తులసిన
ఇది లోపల బర్ర అంటుండేది.
ఎంత ఈ సెట్ సెట్ ఎంత అయితే?
సెట్ సెట్ అయితే బయట అయితే మాత్రం పదిహేడు వందలు కంపెనీలో. మనం ఆఫర్ డిస్కౌంట్లు వచ్చేసి పదిహేను వందలు, కానీ వాళ్ళ ఫెస్టివల్ ఆఫర్ మీద టూ హండ్రెడ్ తగ్గింపు ఉంది, థర్టీన్ హండ్రెడ్కి ఇస్తాము.
మన కళ్ళ ముందర చేసిన చాడు మనం నమ్మాల్సి వస్తుంది.
అట్లా
మన కళ్ళ ముందర చేసిన చాడు మనం నమ్మాల్సి వస్తుంది. కొంచెం తేడాగా వచ్చింది, బ్లాక్ ఉండే.
Headlight cleaning, bike cleaning without water wash చూపిస్తాను.
లోపల డాష్ బోర్డ్.
డాష్ బోర్డ్ ఇందులో ఉంటుంది.
డాష్ బోర్డ్ అంటే అదేనా మళ్ళీ ఇది వేరేనా?
ఇప్పుడు బ్లాక్ వేరేది ఇంకోటి స్ప్రే ఉంది కదా, ఇప్పుడు ఈ స్ప్రే వచ్చేసి డాష్ బోర్డ్, ఇది ఇది డాష్ బోర్డు వచ్చింది, అందులో వచ్చింది, రెండు వస్తాయి.
ఉమ్. ఇప్పుడు ఇది రాలే మనకు. ఆహా.
ఇలా స్టాక్ ఉంటుంది అన్న.
ఇప్పుడు నేను మనం ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నువ్వు నాకు ఇది కి- చేసింది ఆ,
లిక్ సున్నం లాంటిది.
ఇది వచ్చేసి వాటర్ గన్ ఉంది కదా, ఇది మనకు బండి పైన స్క్రాచ్ పడకుండా లైట్ల మీద క్లీనింగ్.
ఆ, ఆ, ఓకే. ఆ, డాష్ బోర్డుకు మళ్ళీ ఇక్కడ మళ్ళీ దీని మీద కూడా స్ప్రే చేస్తావు.
ఇది వచ్చేసి డాష్ బోర్డ్కి, ఇది దీని మీద కూడా చేసుకోవచ్చు.
ఆ, ఉమ్,
ఇదే స్ప్రే. ఇంకోటి లోపల చిన్న పేస్ట్ ఉంటుంది.
అది పెట్టుకుంటా.
ఉమ్,
ఇది వచ్చేసి దీనికి లైట్ల క్లీనింగ్కు ప్లస్ ఏమైనా చిన్న చిన్న పెయింట్ అవుట్ కానీ స్క్రాచెస్ ఉంటాయి కదా,
ఉమ్, ఉమ్.
అది పెట్టుకుంటే తెల్లగా సెట్ అవుతుంది.
స్క్రాచెస్ వెళ్ళిపోతే ఇంట్లో మన స్టీల్ ఉంటుంది కదా,
ఇప్పుడు ఇక్కడ గీతలు ఉన్న కాడ ఇప్పుడు డోర్ ఆ,
అంటే లోపల పెద్ద ఎత్తున ఇలా పడ్డాయి పోవు,
గడితే పోతుంది.
ఆ, చిన్న చిన్న గీతలు.
చిన్న చిన్న మేమే వాడే ఉంటాయి కదా, అవి వెళ్ళిపోతాయి, చిన్న చిన్న గీతలు వెళ్ళిపోతాయి.
ఉహు,
ఇంకోటి ఏంటంటే ఇంట్లో స్టీల్ మీద రస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు బైకులు ఉంటాయి స్కూటీలకు, స్టీల్ వస్తాయి కదా మీద, వాటి మీద రస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది దీని ద్వారా.
ఆ, ఆ. ఎంత ప్రైస్ ఇది?
ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీన్ హండ్రెడ్ ఆఫర్ డిస్కౌంట్లు వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ యాక్చువల్ అమ్మాలి, ఆఫర్ డిస్కౌంట్ మనం థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం వాళ్ళు.
థర్టీన్ హండ్రెడ్కి ఇస్తుంది. ఓకే. బాగా బ్లాక్ ఉండే, బాగానే వైట్ వచ్చింది.
అవునా?
ఉమ్, బాగా మస్తు బ్లాక్ ఉండే.
గ్లాసెస్.
ఉమ్, Head head glass.
అవునా? ఆహా.
ఓకే, కొట్టి కొట్టినాం కానీ స్పాంజ్ పెట్టి బాగు అయితే అన్న స్ప్రే
ఉమ్, లోపల డాష్ బోర్డ్ కూడా చూపించుదురా.
చూడుతుంది చూడుతున్నావా?
అలా ఉంది కదా,
ఉమ్,
నల్లగా అయింది మరి సూపర్ అయింది.
ఈ విధంగా క్లీన్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలా మైలా ఉంది కదా అన్న, మొత్తం మొత్తం సీట్ల మీద
అది కూడా పోతాడ
ఇదే స్ప్రే సీట్లో కూడా మనం వాటర్ పెట్టి షాంపూ పెట్టి కడగాల్సిన అవసరం లేదు.
ఉమ్,
లైట్ స్ప్రే చేసేసుకొని స్పాంజ్ ఉంటుంది మనకు అందులో,
ఉమ్.
తయారుగా.
ఓకే
క్లీన్ అయిపోతుంది. సీట్లు కూడా క్లీన్ అయిపోతుంది, సీట్లకు ఉన్న మైల కూడా వెళ్ళిపోతుంది.
Okay okay.
పోతున్నాయి.
పర్లేదా?